దుష్ట సంహారం కోసం పార్వతీదేవి శివునికోసం తపస్సు చేసే రూపంలో ప్రత్యేక అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు అమ్మవారు. అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాకారోత్సవంలో వైభవంగా ఊరేగించి విశేష పూజలు, దీపారాధన నిర్వహించారు. తపస్సు రూపంలో ఉన్న దివ్యమంగళకర రూపిణి, మోక్షదాయిని అయిన అమ్మవారిని దర్శించుకుని భక్తులు భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. దక్షిణ కైలాస క్షేత్రం శ్రీకాళహస్తీశ్వరాలయంలో నవరాత్రి వార్షికోత్సవాల్లో భాగంగా బుధవారం రాత్రి దేవేరి శ్రీ జ్ఞానప్రసూనాంబిక అమ్మవారు విశిష్టమైన తపస్సు రూపంలో భక్తులకు దివ్యదర్శన భాగ్యాన్ని అనుగ్రహించారు. ఆలయంలోని అలంకార మండపంలో అమ్మవారి ఉత్సవమూర్తికి తపస్సు అలంకారం చేసి మంగళ వాయిద్యాల నడుమ ఆలయ ప్రాకారోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. అమ్మవారిని ఊరేగింపుగా తీసుకువచ్చి ఆలయ ఆవరణలోని శ్రీ బాలజ్ఞానాంబిక ఆలయం వద్దకు తీసుకువచ్చి కొలువు తీర్చి విశేష పూజలు జరిపి దీపారాధన నిర్వహించారు. అనంతరం ఊరేగింపుగా ఆలయం లోపలికి తీసుకువెళ్లి అమ్మవారి సన్నిధిలో కొలువుదీర్చి విశిష్ట పూజలు జరిపి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు. ఈ విశేషోత్సవంలో deputy E O Krishna Reddy, A O Vidyasagar Reddy, protocol A E O Mohan, temple superintendent Sudarshan Naidu అధికారులు పాల్గొన్నారు.